మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News channel ను Subscribe చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నటి సోనమ్ బజ్వా కిస్సింగ్ సీన్ల వల్లే బాలీవుడ్ చిత్రాలను తిరస్కరించినట్లు వెల్లడించింది. తన భయాల గురించి తల్లిదండ్రులతో మాట్లాడినప్పుడు, వారు సినిమా కోసం అయితే అభ్యంతరం లేదని చెప్పడంతో తాను ఆశ్చర్యపోయానని తెలిపింది. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. నటి సోనమ్ బజ్వా ఒకప్పుడు కిస్సింగ్ సీన్లు ఉన్నాయనే కారణంతో అనేక బాలీవుడ్ ఆఫర్లను తిరస్కరించినట్లు వెల్లడించింది. ఈ నిర్ణయం తనపై తనకు ఉన్న నమ్మకం కంటే ఎక్కువగా భయం, సెల్ఫ్ డౌట్ వల్ల తీసుకున్నవే అని ఆమె చెప్పింది. అయితే ఆ తర్వాత తన పేరెంట్స్కు ఇదే విషయానికి చెబితే సినిమా కోసమే కదా చేసినా ఫర్వాలేదనడంతో తాను షాక్ తిన్నట్లు సోనమ్ తెలిపింది. film కంపానియన్తో సోనమ్ బజ్వా మాట్లాడింది. తెలుగులో వెంకటేష్తో కలిసి బాబు బంగారం మూవీతో పాటు ఆటాడుకుందాంరా అనే మరో సినిమా కూడా ఆమె చేసింది. ఈ పంజాబీ స్టార్ తన కెరీర్ ప్రారంభంలో ఎదుర్కొన్న భయాలను ఈ ఇంటర్వ్యూలో వివరించింది. స్క్రీన్పై తాను ఇంటిమేట్ సీన్లలో నటిస్తే పంజాబ్లోని ప్రేక్షకులు ఏమనుకుంటారో అని అనుకునేదానినని చెప్పింది. పంజాబ్లో అందరూ ఓకే అంటారా అని ఆలోచించి, నేను బాలీవుడ్లో కొన్ని ఆఫర్లను వదులుకున్నాను. మా ఇంట్లో వాళ్లు కూడా చూస్తారు కదా అనే మనస్తత్వం నాకు ఉంది. ఆ సమయంలో కిస్సింగ్ సీన్ చేయడానికి నేను చాలా భయపడ్డాను. వాళ్లు దీనికి ఎలా స్పందిస్తారు? నన్ను ఇంతటిదాన్ని చేసిన వారు ఎలా రియాక్ట్ అవుతారు? ఇది కేవలం సినిమా కోసమే అని మా కుటుంబం అర్థం చేసుకుంటుందా? అనే ప్రశ్నలన్నీ నా మనసులో ఉండేవి అని సోనం చెప్పింది. తన ఎదుగుదలకు, సాంస్కృతిక మూలాలకు గౌరవం ఇస్తూ తనకంటూ కొన్ని పరిమితులను ఏర్పరచుకున్నానని, మొదటి నుంచి తనకు సపోర్ట్ చేస్తున్న వారిని నిరాశపరచకూడదని తాను భావించినట్లు తెలిపింది. తల్లిదండ్రులతో అలా అనడంతో. అయితే ఈ విషయంపై తన తల్లిదండ్రులతో మనసు విప్పి మాట్లాడిన తర్వాత తన అభిప్రాయం పూర్తిగా మారినట్లు సోనం వివరించింది. కొన్ని సంవత్సరాల కిందట నేను చివరకు ఈ విషయానికి గురించి మా అమ్మ, నాన్నతో మాట్లాడాను. అప్పుడు వాళ్లు స్పందిస్తూ, అవును, సినిమా కోసం అయితే ఫర్వాలేదు అన్నారు. నేను పూర్తిగా ఆశ్చర్యపోయాను. నేను ఎందుకు ఇంతకు ముందే వారితో మాట్లాడలేదు అని ఆలోచించాను. మనం చాలా ఊహించుకుంటాం. ఈ విషయాన్ని లేవనెత్తడానికి కూడా నేను సిగ్గుపడ్డాను. కానీ వాళ్లు మాత్రం ఫర్వాలేదు, సినిమా కోసమే కదా సమస్యే లేదు అని అన్నారు అని సోనం తెలిపింది. సోనం బజ్వా తన కెరీర్ను మోడల్గా ప్రారంభించి, పంజాబీ చిత్రం బెస్ట్ ఆఫ్ లక్ తో నటిగా అరంగేట్రం చేసింది. పంజాబ్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తో ఆమె మంచి పేరు తెచ్చుకుంది. సహజమైన నటనకు, భావోద్వేగ లోతుకు ప్రశంసలు అందుకుంది. ఆ తర్వాత ఆమె నిక్కా జైల్దార్, క్యారీ ఆన్ జట్టా మూడు, సర్దార్ జీ వంటి హిట్లతో పంజాబీ సినిమాలోని అత్యంత ప్రజాదరణ పొందిన స్టార్లలో ఒకరుగా ఎదిగింది. సోనం తెలుగులో బాబు బంగారం, ఆటాడుకుందాం రా, హిందీలో స్ట్రీట్ డ్యాన్సర్ మూడు, కరమ్యుద్ వంటి చిత్రాలలో నటించింది. ఆమె చివరిగా అక్షయ్ కుమార్ హౌస్ఫుల్ ఐదు లో కనిపించింది. ఆమె తదుపరి చిత్రం ఏక్ దీవానే కీ దీవానియత్ అక్టోబర్ ఇరవై ఒకటిన విడుదల కానుంది. సోనం బజ్వా వ్యాఖ్యలు నటీనటులు ఎదుర్కొనే అంతర్గత సంఘర్షణలను తెలియజేస్తున్నాయి. తల్లిదండ్రుల మద్దతుతో ఆమె తన భయాలను అధిగమించడం, వృత్తిపరమైన పరిమితులను పునరాలోచించడం సినిమా పరిశ్రమలో ఒక ఆసక్తికరమైన కోణాన్ని వెల్లడిస్తుంది.